తొందరగా టిఫిన్ కావాలి అనుకున్నప్పుడు ఇలాంటి టిఫిన్స్ని ట్రై చేయండి. అలాగే స్నాక్ ఐటెంగా కూడా ఇది బాగుంటుంది. అలాగే ఈ టిఫిన్ని మనము ఎలా అయినా సరే మనం యూజ్ చేసుకోవచ్చు, అంటే స్నాక్ లాగా అలాగే టిఫిన్ లాగా. మరి ఈ టిఫిన్ని మనం ఎలా చేయాలో చూసేద్దాం. నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు ఎప్పటికీ బలంగా ఉండాలి అన్నా, అలాగే మనకి మైండ్ ఫ్రెష్గా ఉండాలి అన్నా ఇలాంటి టిఫిన్స్ని అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి. అలాగే ఇందులోకి వచ్చేసి కారప్పొడి అయితే ఉంది కదా, అది ఏంటో నేను లాస్ట్లో చెప్తాను, చూసేయండి స్కిప్ చేయకుండా, ఓకేనా? ముందుగా ఒక గ్లాస్ బియ్య పిండిని తీసుకొని నైట్ అంతా కూడా నానబెట్టి ప్రొద్దున్నే రుబ్బుకోవాలి. అందులోకి ఒక టూ స్పూన్స్ బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసి అందులో కొద్దిగా అంటే ఉండి లేనట్టుగా సోడా వేసేసి మనం కలుపుకోవాలి. బాగా వేస్తే రావండి, అందుకని చెప్పేసి మనం కొద్దిగా వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ఉండాలి మనకి. చూసారు కదా, అలా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు ముద్దలాగా. ఇప్పుడు వచ్చేసి మనం చేతి మీదే కొద్దిగా వాటర్ అయితే అద్దుకొని చేతి మీదే అనేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి వేసేసుకోవాలి. ఇందులోకి జీలకర్ర, ఓమా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉంటాయి ఈ వడలు. చూడండి, ఈ కంటెస్టెన్స్లోనైతే మీరు కలుపుకోండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. అలా చేతి మీదే మనము తీసి వేసుకోవచ్చు. ఇంకా మనకి పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇలా చేస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చింది, అలాగే తిరుగుండదు. ఎంతో బాగుండే ఈ టిఫిన్ని మీరు కూడా ట్రై చేయండి. చూడండి, వేడి వేడి నూనెలో అలా వేగుతూ ఉన్నాయన్నమాట. ఆయిల్ పీల్చుకోవద్దు అని అనుకునే వాళ్ళు ఇందులో బియ్యం కలుపుకోవాలి. అలాగే ఆయిల్లో కొద్దిగా సాల్ట్ వేయండి. వేస్తే మనకి అస్సలు నూనె పీల్చుకోదు. ఈ టిప్ అయితే ఎవరైనా సరే ట్రై చేయండి. ఇలా మనము చిన్న చిన్న బజ్జీల్లాగా కూడా వేసుకోవచ్చండి. ఒకవేళ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఈ టిప్ ఏంటో. ఇప్పుడైతే ఇవి వేగుతున్నాయి చూడండి. ఇలా వేగుతూ వేగుతూ ఉంటేనే మనకి ఆ స్మెల్కి తినబుద్ధి అవుతూ ఉంటుంది అనమాట. ఈ పౌడర్ వచ్చేసి మనకి మునక్కాయ ఆకు పౌడర్ అనమాట. అది చాలా మంచిదండి హెల్త్కి, బీపీకి, షుగర్కి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, విజిట్ చేయండి ఎవరైనా సరే.